Hi, hello, welcome back to Sayad Raziya Channel. నేనైతే ఇప్పుడు డిన్నర్లోకి అనేది bendakaya fry అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే గన ఏ విధంగా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. bendakaya fry అనేది ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. దీనిలోనికి ఉద్దిబ్యాళ్ళు, నెక్స్ట్ కొన్ని శనగబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, బెండకాయలను మనం ఈ విధంగా స్మాల్ పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కడిగి తుడుచుకొని నెక్స్ట్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మూడు బాగా వేగిన తర్వాత మనం దీనిలోనికి బెండకాయలను యాడ్ చేసేసేయాలి. బాగా మిక్స్ చేసేసేయాలండి. మిక్స్ చేసి కొద్దిగా పసుపును అనేది యాడ్ చేయాలి. పసుపును యాడ్ చేసి మనం బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ బెండకాయలు మొత్తం బాగా మగ్గిన తర్వాత మనము కొబ్బరి పొడిని అనేది యాడ్ చేయాలండి. ఈ కొబ్బరి పొడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అంటే కొబ్బరి, కారము, ఉప్పు, నెక్స్ట్ తెల్లవాయలు, వీటినన్నింటినీ మిక్సీ వేసుకోవాలండి. అదే కొబ్బరి పొడి అండి. ఈ బెండకాయలు బాగా మగ్గిన తర్వాత మెత్తగా అయిన తర్వాత మనం ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. బెండకాయలను మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. చూడండి, కింద అడుగంటుతుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. నేను చెప్పిన విధంగా bendakaya fry అయినా చేస్తే గన చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి.
ఈ విధంగా బెండకాయలు మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం అనేది దీనిలోనికి కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడిని వాడండి, టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా ఉంటుందండి. ఉప్పు అనేది ఒకసారి టేస్ట్ చూడండి. కొద్దిగా యాడ్ చేయాలండి ఉప్పు అనేది. ఓకేనండి, ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది కట్టేసేయండి. మనము ఈ విధంగా సింపుల్గా ఎటువంటి ఆనియన్ యూజ్ చేయకుండా సింపుల్గా మనం ప్రిపేర్ చేయొచ్చండి. వితౌట్ ఆనియన్ bendakaya fry అనేది ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ అనేది కంపల్సరిగా చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. Bye bye, see you.